మళ్ళీ వచ్చి మాలిని పెళ్లి మండపంలో పెళ్లిని ఆపేసి అరవింద్ బాబు గారిని నేను తీసుకొచ్చానని చెప్పేసి అరవింద్ని చూపిస్తుంది. దాంతో అరవింద్ని చూసిన మాలిని ఆనందంతో ఉప్పొంగిపోతుంది. అసలు తన ప్రాణం తిరిగి మళ్ళీ తనకే వచ్చినట్టు ఎంత ఉవ్విళ్ళూగుతుందంటే ఇద్దరు ఒకటవుతారు. ఇక గట్టిగా పట్టుకుని మాలిని అరవింద్ని వెక్కి వెక్కి ఏడుస్తుంది అనమాట. ఎందుకనంటే అన్ని నెలల బాధని ఒక్కసారిగా అరవింద్ ముందు బయట పెడుతుంది. ఇక అరవింద్తో నన్ను ఎందుకు వదిలేసి వెళ్ళిపోయావని, నువ్వు లేవని నేను అసలు చనిపోదాం అనుకున్నాను అంటూ తన మనసులో ఉన్న బాధనంతా బయట పెడుతుంది. ఇక ఆ తర్వాత అరవింద్ని వసుంధర అలాగే శరత్లు కూడా ఇద్దరు ఆ హ్యాపీగా యాక్సెప్ట్ చేస్తారు. ఇక వసుంధర అరవింద్ విషయంలో క్షమించమని కోరుతుంది. ఎందుకనంటే తన బ్రతికి ఉన్నాడని మళ్ళీ చెప్తున్నప్పటికీ కూడా వినిపించుకోకుండా మాలినికి రెండో పెళ్లి చేద్దాం అనుకుంటుంది కదా, అందుకనమాట. ఈలోపు మాలిని మల్లితో ఏమంటుందో తెలుసా, నువ్వే నా నిజమైన చెల్లెలివని, ఇన్నాళ్ళు నువ్వేదన్నా చెప్తే నేను అపార్థం చేసుకున్నాను అంటూ బాధ పెడుతుంది. వసుంధర కూడా మళ్ళీ విషయంలో ఎటువంటి ఎటువంటి ఈ మా ద్వేషాలు పెట్టుకోకుండా వదిలేస్తుంది అనమాట. అయితే ఆ తర్వాత మాలిని అరవిందులకి మళ్ళీ పెళ్ళవుతుంది. పెళ్ళైన తర్వాత ఇక అరవింద్ ఏమంటాడంటే నేను ఇమీడియట్గా గౌతమ్ని కలవాలి అని అంటాడు. దాంతో మాలిని ఏమంటుందంటే, నువ్వు గౌతమ్ని కలవడానికి వెళ్తున్నావు కదా, మళ్ళీని తీసుకెళ్తున్నావు కదా, నేను కూడా నీతో పాటు వస్తాను, ఇక నేను నిన్ను ఒక్క నిమిషం కూడా వదిలిపెట్టి ఉండాలనుకోవట్లేదు అంటే సరే పద అని చెప్తాడు. అయితే ఇక ఇద్దరూ కలిసి బయలుదేరుతుంటే అప్పుడు మళ్ళీ ఏమనుకుంటుందంటే అరవింద్ విషయంలో ఖచ్చితంగా గౌతమ్ని ఆయన్ని అంటే ఆయన్ని నిలదీయడం కోసమే అరవింద్ బాబు గారు వెళ్తున్నారని, ఏదో ఒక రకంగా ఈయన్ని ఆపాలని, ఒకవేళ కనుక గొడవ ముదిరితే నేను ఎలాగైనా సరే ఆయనకి శిక్ష పడేలాగా చేస్తాను అంటూ ఆ గొడవను సద్దుమణిగేలాగా చెయ్యాలి అంటూ ఇక మాట్లాడుతూ ఉంటుందన్నమాట. అయితే ఇక అరవింద్ ఏమంటాడంటే ఆ ఖచ్చితంగా నేను గౌతమ్ని కలవాలని, నీకన్నా ముందు మేము మాట్లాడాలని అంటే మళ్ళీ ఏమంటుందంటే ఆ బాబు గారు మాలిని అక్క మీరు ఇప్పుడే కదా కలుసుకున్నారు, మీరు కాసేపు గడపండి అంటే ఏముంది, గౌతమ్ని కలిసేసిన తర్వాత నేను మాలిని గంటలు యుగాలు మాట్లాడుకుంటూనే ఉంటాము అని అంటాడు. మాలిని కూడా మొదట ఎందుకని అంటుంది కానీ తర్వాత ఓకే అనేస్తుంది. ఈలోపు గౌతమ్ వాళ్ళ అమ్మ అమ్మ మల్లికి ఫోన్ చేసి పోలీసులు తీసుకెళ్లారని చెప్పడంతో మళ్ళీ అదే విషయాన్ని అరవింద్కి చెప్తుంది. అయితే మీ విషయంలో పోలీసులు మొదటి నుంచి ఆయన్ని అనుమానిస్తున్నారని, ఇప్పుడు పోలీసులు తీసుకెళ్లారని అంటే నువ్వు దిగిపో మళ్ళీ, నువ్వు దిగిపో, నువ్వు కార్ దిగిపో ఫస్ట్ అంటూ గట్టిగా అరుపులు కేకలు వేస్తాడు అరవింద్. అయితే అది చూసిన మళ్ళీ షాక్ అవుతుంది, మాలిని షాక్ అవుతుంది. అయితే ఇక మళ్ళీ దిగిపోయిన తర్వాత అరవింద్ ఏమంటాడంటే నువ్వు ఇంటికి వెళ్ళు, నేను వెళ్ళి గౌతమ్ని కలుస్తాను, గౌతమ్తో నేను మాట్లాడాలి, ఎలా అయినా మాట్లాడాలి, అక్కడికి వస్తే నువ్వు తట్టుకోలేవు, గౌతమ్ విషయంలో నువ్వు బాధపడతావు అని చెప్పేసి మళ్ళీని వదిలేసి వెళ్ళిపోతాడు. అయితే మరి మళ్ళీ గౌతమ్ల విషయంలో అరవింద్ ఏం షాకింగ్ నిర్ణయం తీసుకోబోతున్నాడు అనేది పెద్ద ట్విస్ట్ అనమాట.